రెవెన్యూ వారు ఇచ్చిన హామీని, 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 రెవెన్యూ వారు ఇచ్చిన హామీని వర్ధిల్లాలి వరద బాధిత పోరాట సంఘం, వర్ధిల్లాలి వరద బాధిత పోరాట సంఘం, వర్ధిల్లాలి వరద బాధిత పోరాట, వర్ధిల్లాలి వరద బాధితుల ఐక్యత, వర్ధిల్లాలి వరద బాధితుల ఐక్యత, వర్ధిల్లాలి వరద బాధితుల ఐక్యత. నిలబెట్టుకోవాలి రెవెన్యూ వారు ఇచ్చిన హామీని, నిలబెట్టుకోవాలి రెవెన్యూ వారు ఇచ్చిన హామీ. ఐక్యత, వరద బాధితుల ఐక్యత, వరద బాధితుల ఐక్యత. ఇవ్వాలి మెరక ప్రాంతంలో 5 సెంట్ల ఇంటి స్థలం, మెరక ప్రాంతంలో 5 సెంట్ల ఇంటి స్థలం.
ప్రభుత్వం వరద బాధితులను ఆదుకోవాలి. ప్రభుత్వం వరద బాధితులను ఇవ్వాలి. వరద బాధితులకు 5 సెంట్ల ఇంటి స్థలం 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 నిలబెట్టుకోవాలి. రెవెన్యూ వారు వరద బాధితులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. రెవెన్యూ వారు వరద బాధితులకు ఇచ్చిన హామీని తక్షణమే సర్వే చేయండి, సర్వే చేయండి. సర్వే చేస్తే మేము సర్వే చేస్తున్న పనిలో ఉన్నామని చెప్పండి. ఆ పని మాకు చూపెట్టండి, మేము ఎన్ని రోజులైనా అవుతాం. సర్వే అనేది మాకు ఇంపార్టెంట్, అసలు చేయాలని మా కోసం మీరు ఇక్కడ దాకా వచ్చినందుకు.